Welcome to Star nine News.
కార్మిక చట్టాలను కాలరాయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున కుట్ర పన్నుతున్నాయని, దీన్ని అన్ని కార్మిక సంఘాలు ఎదిరించవలసిన సమయం ఆసన్నమైందని ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం వెంకటేశ్వరరావు కార్మికులకు పిలుపునిచ్చారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చిన్ను సిడివాడ సమీపంలో ఉన్న అంబేద్కర్ కాలనీలో ఐఎఫ్టియు ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కార్పొరేట్ సంస్థలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేతులు కలిపి కార్మిక వ్యవస్థను సర్వనాశనం చేశారని, చేయడానికి కుటిల ప్రయత్నం చేస్తున్నారని, దీన్ని భారత ప్రజలందరూ తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘం నాయకులు ఇందిర, నిర్మల, వెంకటలక్ష్మి, వరలక్ష్మి, ఐఎఫ్టియు నాయకులు వెంకట్రావు, తిరుపతిరావు, అప్పారావు, మరికొంతమంది కార్మిక సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఇవాళ ప్రపంచ కార్మిక పోరాట దీక్ష దీక్షా దినం మేడే సందర్భంగా ఇక్కడ చినముషిడివాడ అంబేద్కర్ నగర్ ఏకలవ్య కాలనీ పరిధిలో జెండావిష్కరణ చేయడం జరిగింది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిపాలకులు ఎన్నికలకి మళ్ళా ముందుకు వచ్చిన సందర్భం ఉంది. ఎన్నికలు ఎన్నిసార్లు జరిగినా కూడా కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కాకపోవడం అనేది కార్మికులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అదే సందర్భంలో దేశంలో రాజ్యాంగం, చట్టాలు, కార్మిక చట్టాలు వీటన్నింటికి అనుగుణంగా పరిపాలన అనేటువంటిది ఒక సాగుతుందా, మేము సాగిస్తామని ఇప్పుడు దాకా చెప్పారు. కానీ గత రెండు దశ రెండు రెండు సార్లు ఎన్నికలో ఎన్నికలో గెలిచినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం మొత్తం కార్మిక చట్టాలని నాలుగు కార్మిక నాలుగు లేబర్ లేబర్ కోడ్ కింద మార్చి ఇరవై తొమ్మిది చట్టాలని మొత్తం కార్మిక హక్కుల మీద పెను దాడికి పాల్పడుతోంది. అంతటి కాకుండా ఇలా రాజ్యాంగాన్ని మొత్తం కూడా మౌలికంగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కార్మికుల్లో మతపరమైన విభజన చేసి, కులపరమైన విభజన చేసి, కార్మికుల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి, కార్మిక పోరాటాలు నీరుగార్చి మొత్తం కూడా కార్మిక యజమానులకి, కార్పొరేట్ శక్తులకి, పెట్టుబడిదారులకి, దేశ విదేశీ కార్పొరేట్లకి ఈ దేశంలో ఉన్న సంపదలని, శ్రమశక్తిని మొత్తం కూడా కట్టబెట్టాలని చూస్తుంది. అందుకని పనిభారాలు.